Hi friends, welcome to our channel All in One. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. Are you ready? ఇక వీడియో స్టార్ట్ చేద్దామా? ఒక ఊరిలో ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవారు. ఇద్దరు మిడిల్ క్లాస్ పర్సన్స్. ఒకరి పేరు రమేష్, తను చాలా బాగా చదివేవాడు. ఇంకొకరి పేరు గణేష్, తిను కూడా చాలా బాగా చదివేవాడు. ఇద్దరూ కలిసి బాగా చదువుకొని ఎంసెట్లో మంచి ర్యాంక్ సాధించి సిఎస్సి బ్రాంచ్లో జాయిన్ అయ్యారు. వాళ్ళకి అవసరం ఉంటుంది అని ల్యాప్టాప్ అండ్ మొబైల్ కొన్నారు వాళ్ళ పేరెంట్స్. రమేష్ తన ల్యాప్టాప్ని ఉపయోగించుకొని తన డ్రీమ్స్కి కావాల్సిన స్కిల్స్ అన్నీ నేర్చుకునేవాడు. గణేష్ ఏమో గేమ్స్కి బాగా ఎడిక్ట్ అయిపోయాడు. ఈ రోజంతా చాలా టైం వేస్ట్ చేశానని నైట్ అంతా బాధపడేవాడు. అయినా సరే మార్నింగ్ మళ్ళీ లేచి మొబైల్లో గేమ్స్ ఆడుతూ టైం వేస్ట్ చేసేవాడు. రమేష్ తన సబ్జెక్ట్స్ అన్నీ క్లియర్ చేసుకొని తన ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఒక కంపెనీలో ట్వెల్వ్ ల్యాక్స్ పర్ యానం శాలరీతో జాయిన్ అయ్యాడు. రమేష్ తన వీకెండ్ అంతా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉండేవాడు. కానీ గణేష్కి చాలా బ్యాక్లాగ్స్ ఉండిపోయాయి. ప్రతిరోజు బాధపడేవాడు, సమయాన్ని నేను సరిగ్గా ఉపయోగించుకోలేదని. అందుకే మీకు చెప్తున్నాను, టైం చాలా ఇంపార్టెంట్. అది యూజ్ చేసుకొని మనం సక్సెస్ అవుతామా లేదా ఫెయిల్యూర్ అవుతామా నువ్వే ఆలోచించుకో. Thanks for watching. ఈ వీడియో చూసినందుకు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.